Friends, welcome back to our channel. ఇటీవల కాలంలో సొంతంగా కారు కలిగి ఉండడం సాధారణమైపోయింది. బడ్జెట్ కు తగ్గట్టు కార్ల ఎంపిక ఉంటుంది. అందుకే కంపెనీలు కూడా తక్కువ బడ్జెట్ లో అద్భుతమైన ఫీచర్లు ఉండే కార్లపై దృష్టి సారిస్తున్నాయి. మీరు తక్కువ బడ్జెట్ లో మంచి కారు కోసం చూస్తుంటే ఈ వివరాలు మీకోసం. కార్ల వినియోగంలో కస్టమర్ల ప్రాధాన్యతలు మారుతున్నాయి. సేఫ్టీ, మైలేజ్, మెయింటెనెన్స్ పై దృష్టి పెడుతున్నారు. ఇంకొందరైతే సెడాన్ లేదా హ్యాచ్ బ్యాక్ కంటే ఎస్యూవి కార్లు బెస్ట్ అనుకుంటున్నారు. అటు బడ్జెట్ కూడా అనుకూలంగా ఉండాల్సిందే. అందుకే మీకోసం 7 లక్షల బడ్జెట్ లో బెస్ట్ ఫీచర్స్ ఉన్న కార్ల గురించి వివరాలు అందిస్తున్నా. మొదటిగా Hyundai గ్రాండ్ i10 Nios. ఇది వాస్తవానికి చిన్న కారే అయినా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో సేఫ్టీ ఫీచర్స్ ఎక్కువ. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Tyre pressure monitoring system, parking camera, stylish design ఈ కారు ప్రత్యేకతలు. ఈ car engine 82 BHP power, 114 NM torque ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 5.92 లక్షలు. ఈ కారు మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇందులో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Three point seat belt, hill hold assist, electronic stability program, reverse parking sensor వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ car engine 67 BHP power, 89 NM torque generate చేస్తుంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 5.64 లక్షలు. నిసాన్ మ్యాగ్నైట్. ఈ car engine 71 BHP power, 96 NM torque generate చేస్తుంది. రెండవ engine 1 litre turbo petrol, 99 BHP power, 160 NM torque ఉత్పత్తి చేస్తుంది. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 360 degree camera, tyre pressure monitoring వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 6.12 లక్షలు. ఎక్స్టర్. ఇది మినీ ఎస్యూవీ కేటగిరీలో వస్తుంది. ఇందులో కూడా six air bags, dash cam, vehicle stability management వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ car engine 82 BHP power, 113.8 NM torque ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 6.13 లక్షలతో ప్రారంభమవుతుంది. సిట్రోయన్ C3 ఈ మధ్యనే ఇండియాలో ఎంట్రీ ఇచ్చింది. ఇందులో six air bags, ABS, EBD, hill hold assist, electronic stability program వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ car engine 82 BHP power, 115 NM torque generate చేస్తుంది. రెండోది టర్బో పెట్రోల్ ఇంజన్, 109 BHP power, 190 NM torque generate చేస్తుంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 6.16 లక్షలు.